ఆదిలాబాద్లోని సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు ఆశలు చిగురిస్తున్నాయి. ఇప్పటికే జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు, కార్మికులు, నేతలు కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రితో చర్చలు జరిపారు. తాజాగా కేంద్ర మంత్రి హన్స్రాజ్ సిఈసి ప్రారంభానికి హామీ ఇచ్చారు. దీంతో ఆదిలాబాద్ జిల్లా సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణపై ఆశలు చిగురిస్తున్నాయి.
కార్మికులతో పాటు వ్యాపారులకు సిరులు పంట పండించి ఒకప్పుడు వెలుగు వెలిగిన ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సీసీఐ కర్మాగారం పునఃప్రారంభంపై ఆశలు చిగురిస్తున్నాయి. 16 ఏళ్ల నుంచి అలంకారప్రాయంగా ఉన్న ఈ పరిశ్రమపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టింది. గతంలో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని తీర్మానించారు. తాజాగా ఆదిలాబాద్ పర్యటనకు వచ్చిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హన్స్రాజ్ అహీర్ సైతం సీసీఐ ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న జిల్లావాసుల ఆశలు చిగురిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ పరిశ్రమకు రాయితీలిచ్చేందుకు సుముఖంగా ఉంది. ఇప్పటికే జిల్లాకు చెందిన మంత్రులు, ప్రజాప్రతినిధులు, కార్మిక నాయకులు కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి అనంత్ గీతేను కలిసి నివేదించారు. మేక్ ఇన్ ఇండియా పరిధిలో తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రం నుంచి కదలిక రావడంతో సీసీఐ పునరుద్ధరణపై మళ్లీ ఆశలు చిగురించాయి. అయితే జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న సిమెంట్ పరిశ్రమకు ఘనమైన చరిత్ర ఉంది. 870 ఎకరాలు సొంతంగా ఉండటంతో పాటు మరో 2000 ఎకరాలు లీజులో ఉన్న ఈ భూమిలో సుమారు 100 సంవత్సరాలకు పైబడి సున్నపురాయి అందుబాటులో ఉంది. 1982 ఆగస్టు 15న సిమెంట్ ఉత్పత్తి ప్రారంభమైంది. దాదాపు 4000 మంది ఉద్యోగులకు ఉపాధి కల్పించింది. మొదటి 5 ఏళ్ల వరకు అమ్మకాలు ప్రాథమిక దశలో ఉండటంతో ప్రభుత్వం వాటిపై ఎలాంటి పన్నులు విధించకపోవడంతో 1991 నుంచి 1993 వరకు పరిశ్రమ లాభాలను గడించింది. మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలకు ఇక్కడి నుంచి సిమెంట్ సరఫరా అయ్యేది. అనంతరం పివి నరసింహారావు ప్రధాని అయ్యాక నూతన పారిశ్రామిక సంస్కరణను అమలు చేయడంతో సీసీఐ మీద తీవ్ర ప్రభావం పడింది. ఫలితంగా 1998లో సిమెంట్ ఉత్పత్తి నిలిచిపోయింది. అప్పటి నుంచి ఈ పరిశ్రమ అలంకారప్రాయంగా మారింది.
यहाँ पर सीमेंट इंडस्ट्री के बारे में प्रोसेस चल रही है जो बंद पड़ी है। आपके यहाँ के सभी लोग आए थे, टीआरएस के भी लोग बोलते कि हम करना चाहते हैं, हम उनको रोकेंगे नहीं, वो भी आ गया है। लेकिन हम आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में इस इंडस्ट्री को हम शुरू करने का हम बहुत ज़्यादा कोशिश कर रहे हैं। इस लैंड पे हम उड़ान स्कीम से यहाँ पर एयर सर्विस देने के लिए हम पूरा प्रयास करने जाएंगे। अभी कुछ कुछ शहरों में दिया है, ये भी 2000 एकड़ लैंड के ऊपर में हमें यूज करने के लिए ये भी इस प्रोग्राम हमें लेने के लिए पूरा प्रयास कर रहे हैं। ऐसे अनेक कार्यक्रम लेके सरकार काम कर रही है।
తెలంగాణలో జిల్లాల విభజనతో ఆదిలాబాద్ జిల్లా మరింతగా వెనుకబాటుకు గురైంది. ఆదిలాబాద్లో సీసీఐను పునరుద్ధరిస్తే వ్యాపారపరంగా అభివృద్ధి చెందడంతో పాటు వేలాది మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది.